హాయ్ హలో, మన ఫామ్ దగ్గర ఇప్పుడు ఎగ్జిస్టింగ్ ఏదైతే ట్రాన్స్ఫార్మర్ కనెక్షన్ అయితే మాకు ఉందో ఆ ట్రాన్స్ఫార్మర్కి ఆల్మోస్ట్ 14 మోటార్ల కనెక్షన్స్ ఉన్నాయన్నమాట. అంటే చుట్టుపక్కల అందరు ఫార్మర్స్వి కలిపి. సో లోడ్ ఎక్కువ అవ్వడం వల్ల మాకు ఫ్రీక్వెంట్గా రోజుకి 1-2 టైమ్స్ ఫీజు పోవడము, ఒక్కొక్కసారి అయితే 2-3 టైమ్స్ కంటే ఎక్కువ పోవడము, అండ్ 1-2 డేస్ కంటిన్యూస్గా అలాంటి ప్రాబ్లం రావటం, ఇలా చాలా డిస్టర్బెన్స్గా ఉంది. అందుకుగాని మేము ఏం చేసామంటే కనీసం దాని కెపాసిటీ పెంచడానికి కొంతమంది కలిసి అక్కడ దగ్గరగా ఉన్న ఆఫీస్కి వెళ్ళి కంప్లైంట్ ఇద్దాము అంటే ఎవరు రెస్పాండ్ అవ్వలేదు. అండ్ పక్కనున్న ఫార్మర్స్ని మనం సపరేట్గా వేయించుకుందామా అన్నా కూడా ఎవరు అంత ప్రాపర్గా రెస్పాండ్ అవ్వలేదు. అందుకని మేమే సపరేట్గా అప్లై చేసేసుకున్నాము. సో యాక్చువల్గా దీనికి గాను మనకి ఇప్పుడు 2 బోర్లు రన్ అవుతున్నాయి కాబట్టి ఈచ్ బోర్కి 7,000 7,000 డీడీస్ పే చేశాము. సో ఆ రెండు డీడీలకు గాను 75,000 75,000 అంటే 1,50,000 సబ్సిడీ అయితే మనకు వచ్చింది. అండ్ అది కాకుండా తర్వాత 2,52,000 అయితే ఖర్చు అయిందండి. ఈ అమౌంట్ డిస్టెన్స్ని బట్టి, అంటే మెయిన్ లైన్ నుంచి ఎన్ని పోల్స్ పడతాయి అన్న దాని మీద డిపెండ్ అయి ఉంటుంది.